తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా 24 గంటల మంచినీటి సరఫరా చేసే నగరంగా కరీంనగర్ మారనుందని మేయర్ సునీల్ రావు అన్నారు. కరీంనగర్ స్మార్ట్ సిటీ కార్పొరేషన్ అభివృద్ధిలో భాగంగా మాడ్రన్ హౌజింగ్ బోర్డు కాలనీ మంచినీటి రిజర్వాయర్ను అధికారులతో కలిసి సందర్శించారు. 18 కోట్ల రూపాయలతో చేపట్టిన 24/7 వాటర్ సప్లై పైలట్ ప్రాజెక్టు పనులను తనిఖీ చేశారు. ఆగస్టులోగా నిరంతర నీటి సరఫరాను ప్రారంభిస్తామన్న మేయర్ పైలట్ ప్రాజెక్టులోని సమస్యలను పరిష్కరిస్తూ క్రమంగా నగరమంతా విస్తరిస్తామని వెల్లడించారు. 4.5 ఏళ్లుగా ప్రతిరోజు నీరు అందిస్తున్నామన్న సునీల్ రావు మానేరు డ్యాంలో ప్రస్తుతం నీటి మట్టం 5 టీఎంసీలకు పడిపోవడంతో రోజు విడిచి రోజు ఇస్తున్నామన్నారు. విద్యుత్ సరఫరాలో అంతరాయం ఏర్పడినప్పటికీ నీటి పంపిణీకి ఇబ్బంది లేకుండా సోలార్ పవర్ ఏర్పాట్లు చేస్తున్నట్లు మేయర్ వివరించారు.
24/7 వాటర్ సప్లై చేయాలనే ఆలోచనతో 18 కోట్ల రూపాయల నిధులతోటి టెండర్స్ పూర్తి చేసుకుని పనులు ప్రారంభించాం. ఇప్పటి వరకు దాదాపుగా 3000 కనెక్షన్స్, హౌస్ కనెక్షన్స్ ఇవ్వడం జరిగింది. మీటరింగ్ కూడా ఫిక్సప్ చేయడం జరిగింది. ఇంకా ఒక 900 కనెక్షన్స్ మాత్రమే ఇచ్చేది ఉన్నది. అది కూడా జూలై చివరిలోగా ఇచ్చేసుకొని మరి బ్రహ్మాండంగా కరీంనగర్ నగరంలో, తెలంగాణ రాష్ట్రమే కాదు యావత్ తెలుగు రాష్ట్రాలన్నింటిలో కూడా ఎక్కడ కూడా ఏ ప్రాంతంలో కూడా 24/7 వాటర్ సప్లై అనేది లేదు ఈరోజు. అటువంటి మొట్టమొదటి ఘనత సాధించినటువంటి నగరంగా మన కరీంనగర్ నగరం మరి తీసుకోబోతోంది.